Good morning everyone. Ireland related profiles ఏంటి, ఐర్లాండ్లో ఉన్న పాజిటివ్స్ ఏంటి, ఏ వీసాస్ అప్లై చేస్తే మీకు ఐర్లాండ్కి మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు చెప్తానండి. Coming to Ireland, climatic conditions అయితే నేను చెప్పక్కర్లేదు. Why? Because like Ireland is pretty relevant to U K. U K climatic conditions idea ఉన్న వాళ్ళకందరికీ ఐర్లాండ్ క్లైమటిక్ కండిషన్స్ కూడా ఐడియా ఉంటుందండి. బట్ if at all ఎవరికైతే ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ లేదో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఐర్లాండ్ క్లైమటిక్ కండిషన్స్ మనకి సర్వైవల్కి వెరీ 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 కంఫర్టబుల్గా ఉండే క్లైమటిక్ కండిషన్స్ అండి. ప్రాబ్లం ఏమీ ఉండదు. We can survive over there without any second thought. And coming to the job roles, A job roles బెటర్గా ఉంటాయి ఐర్లాండ్ అని అంటే, as usual technology related I T సెక్టార్లో IT సెక్టార్లో రెలవెంట్ జాబ్ రోల్స్ అన్నీ బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయండి. దాంతోపాటు మార్కెటింగ్ మార్కెటింగ్ రిలేటెడ్ ప్రొఫైల్స్ కూడా ఐర్లాండ్లో వేకెన్సీస్ చాలా ఉంటాయి. And even when comes to digital media, digital related works కూడా చాలా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. Business, finance, finance related profiles చాలామంది మేము ఫినాన్స్ చేసామండి, మా రిలేటెడ్ ప్రొఫైల్స్ అసలు ఎక్కడ మాకు వేకెన్సీస్ లేదండి. ఐర్లాండ్లో మీకు ఫినాన్స్ రిలేటెడ్కి వెరీ గుడ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. మీరు బిజినెస్ రిలేటెడ్లో ఉన్న, ఫినాన్స్ రిలేటెడ్లో ఉన్న, మార్కెటింగ్ are డిజిటల్లో ఉన్న వీటన్నిటికీ Ireland will be the best choice for you guys definitely. And Ireland visa type ఏంటి అనేది ఒక క్వైరీ ఉందండి చాలామందికి. ఐర్లాండ్లో మీకున్న ఆపర్చునిటీ ఏంటంటే వేరే ఏ వెస్ట్రన్ కంట్రీలో లేనిది టూ ఇయర్స్కే మీకు పిఆర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ఎలా అంటే క్రిటికల్ స్కిల్డ్ వీసా అప్లై చేస్తే మాత్రమే. ఐర్లాండ్లో టూ టైప్స్ ఆఫ్ వీసా ఉందండి. That is like క్రిటి వర్క్ వీసాలో నేను అనేది that is critical skilled and general permit. General permit అంటే మీరు normally two plus two years work visa stamping పడిన తర్వాత మీ ఫైల్ పిఆర్కి ఎలిజిబుల్. అది నేను రెగ్యులర్గా చెప్పే విషయమే. But when it comes to critical skilled visa, two years ఏదైతే మీరు వర్క్ చేస్తున్నారో మీ ప్రొఫైల్ బట్టి if you are proving your capability that your skilled profile, మీకు క్రిటికల్ స్కిల్డ్ వీసా అప్లై చేస్తాం. వన్స్ ఈ క్రిటికల్ స్కిల్డ్ వీసా వీసా మీద మీరు టూ ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత your file is eligible for P R. ఈ ఆపర్చునిటీ మీకు ఐర్లాండ్కి ఒక్కదానికి మాత్రమే ఉంటుందండి. So that's the reason why ఈ టూ టైప్స్లో మీ ప్రొఫైల్ ఏది అనేది చూస్ చేసుకుని మేము వీసా అప్లై చేయడానికి రీజన్ ఇదండి. And coming to the like education, health ఇవన్నీ కూడా అడుగుతున్న క్వైరీసే. Yes, as I said earlier, education and health definitely మీకు ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుంది. పబ్లిక్ రెలవెంట్ ఎడ్యుకేషన్ మీరు చూస్ చేసుకుంటే definitely education will be free of cost. And criminal record, criminal record అనేది ఐర్లాండ్ కాదు, నెదర్లాండ్ కాదు, ఏ కంట్రీస్కైనా you should have a clean record అండి. ఎలాంటి క్రిమినల్ రికార్డ్ ఉన్నా కూడా they will not opt you for work visa for sure. That is for sure అండి. And what will be the crime rate in that particular countries? Ireland crime rate ఎక్కువ అండి మాకు సేఫ్టీ వైజ్గా, సెక్యూరిటీ వైజ్గా. నో అండి, the crime rate was very very low when నేను ఫోర్ కంట్రీస్ నేను చేసేది ఫోర్ కంట్రీస్ అనండి యూరోపియన్లో, like Finland, Ireland, Netherland and Luxembourg. ఈ ఫోర్ కంట్రీస్లో కూడా crime rate was very very low. నేను జీరో అని చెప్పనండి, but the crime rate was very low when compared to any other countries. So మీకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వైజ్గా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి.
And coming to like మాకు సాలరీస్ ప్యాకేజెస్ ఎట్లా ఉంటాయి? మోర్ ఆర్ లెస్ ఈ ఫోర్ కంట్రీస్కి కూడా సాలరీ ప్యాకేజెస్ వచ్చేసి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ యూరోస్ వేరియేషన్తో మోర్ ఆర్ లెస్ సిమిలర్గానే ఉంటాయండి. లైక్ నెదర్లాండ్కి నేను ఏదైతే మీకు climate I mean me packages చెప్పానో like four thousand to four thousand five hundred euros or five thousand euros euros will be for skilled profile అని, దీనికి ఒక hundred to one fifty euros variation ఉంటుందండి. అంతే తప్ప వాస్ట్ డిఫరెన్స్, వాస్ట్ చేంజెస్ అయితే ఏమీ ఉండవు. But the thing is like skilled ప్రొఫైల్కి ఫ్రెషర్కి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ప్రొఫైల్స్ రెండు స్కిల్డ్ ప్రొఫైల్సే, రెండు స్కిల్డ్ ప్రొఫైల్సే కదండి. వాళ్ళకి ఎక్కువ ప్యాకేజ్ వచ్చింది, మాకు తక్కువ ప్యాకేజ్ వచ్చిందంటే నో అండి. Depending upon your experience, experience definitely counts. మీకు ఒక ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది, డెఫినెట్లీ వాళ్ళకి వచ్చే ప్యాకేజ్ డిఫరెంట్గానే ఉంటుంది when compare to a fresher. In the same way నేను మీకు లైక్ గ్యాప్, మాకు కెరీర్ గ్యాప్ ఉందండి, లైక్ కంప్లీట్ చేసాం ఎడ్యుకేషన్, తర్వాత జాబ్కి రావడానికి మాకు కెరీర్ గ్యాప్ ఉంది. ఎస్ అఫ్ కోర్స్ గ్యాప్ ఉన్న ప్రాబ్లం లేదండి, ఫ్రెషర్గా అప్లై చేయొచ్చు. బట్ కానీ ఫేక్ డాక్యుమెంట్ మాత్రం, ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మాత్రం పెట్టకండి దయచేసి. ఈవెన్ ఫేక్ నేను అసలు ఎంటర్టైన్ చేయను. Why? Because like మీకు ఎనీ వెస్టర్న్ కంట్రీ, యూరోపియన్ కంట్రీస్లో ఫేక్ సర్టిఫికేషన్ అనేది చాలా బిగ్గర్ క్రైమ్గా ట్రీట్ చేస్తారు. వేర్ మీ గ్రాఫ్ పెరుగుతున్న టైంలో if at all మీరు ప్రొవైడ్ చేసింది ఆర్ ఎల్స్ సబ్మిట్ చేసింది ఏదైనా ఫేక్ అని తెలిస్తే that creates a lot of mess and me graph all of sudden collapse అవడానికి అది చాలా మేజర్ రీజన్ అవుతుంది. So don't take that chance. And కొంతమంది అడుగుతుంది ఏంటంటే ఆల్రెడీ మా ఫ్రెండ్స్ కొంతమంది లైక్ వాళ్ళు ఒరిజినల్గా చేయలేదండి, కానీ సర్టిఫికేషన్ పెట్టుకుని వెళ్ళిపోయారు, వాళ్ళది త్రూ అయింది. హండ్రెడ్లో ఒక్కటి త్రూ అయింది కదా అని మనం అది ఎగ్జాంపుల్ కింద తీసుకోవద్దండి. Because we can't take any risk on your profile, because అది మీ ఫ్యూచర్. అందరూ వెళ్ళాలనుకునేది ఒక పెన్నీ ఎర్న్ చేసుకోవడానికి, జస్ట్ ఊరికే చూసి రావడానికి అయితే కాదు. లాంగ్ రన్లో ఉండాలని అనుకుంటారు, పిఆర్స్ రావాలని అనుకుంటారు. సో ఇట్లాంటి ప్రాసెస్లో మీరు ఏదైనా ఫేక్ డాక్యుమెంటేషన్ ప్రొవైడ్ చేస్తే that creates a lot of mess and me graph ఆటోమేటిక్గా కొలాప్స్ అవుతుంది. So don't take that chance and fake documentation ఎక్కడ ప్రొవైడ్ చేయకండి. మీరు ఏదైతే చదివారో దాని బేస్ మీద పెడతాం. అండ్ if at all మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే డెఫినెట్లీ ఫ్రెషర్గా అప్లై చేస్తాం. బట్ డెఫినెట్లీ గ్యాప్ అనేది ఫిల్ చేస్తాం. అది ఎలా ఫిల్ చేస్తాము అని అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఫ్యామిలీ బిజినెస్ రన్ చేశారో ఇంకోటి ఇంకోటి మల్టిపుల్ రీజన్స్ పెడతాం where documentation is not needed. అట్లా ఫ్రేమ్ చేస్తాం. కానీ మీ ప్రొఫైల్ ఫేక్ అనేది అయితే పెట్టమండి. అండ్ ఈ వీసా రిలేటెడ్ ఐర్లాండ్కి సంబంధించిన ఎలాంటి వీసా రిలేటెడ్ క్వైరీస్కైనా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Flying Borders will be the one stop destination for all your visa queries. మా బ్రాంచెస్ విజయవాడ, హైదరాబాద్, వైజాగ్లో ఉన్నాయండి. మీరు ఎక్కడి నుంచి నియర్ బై అయితే అక్కడికి కాంటాక్ట్ చేసి you can book an appointment. మీకు కన్సల్టేషన్కి they will not charge anything, consultation free of కాస్టే ఉంటుందండి. మీ ప్రొఫైల్కి సంబంధించి కంప్లీట్ పిక్చర్ తీసుకోవచ్చు. Thank you.